నమస్తే ఫ్రెండ్స్, మొదటి శుక్రవారం పూజ అండి. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఇలా చేసుకున్నాను, మీరు ఇలాగే చేసుకున్నారు అనుకుంటున్నాను. ఎంతకంటే బాగా చేసుకుని ఉంటారు. ఇలాగ అన్నీ దేవుడి గదిలో సిద్ధం చేసుకున్నానండి. ముఖ్యంగా ఏంటంటే ముందు ఇల్లు శుభ్రం చేసుకోవాలండి. గుమ్మం దగ్గర ఇలా ముగ్గు పెట్టి పసుపు కుంకాలతో ముందు మనం మొదట మన దర్వాజా మొదటి సింహద్వారాన్ని ఇలా పూజ చేసుకున్నానండి. తర్వాత తులసమ్మకి పూజ చేసుకున్నాను. ఇంకా ఇలాగ ముగ్గులు పెట్టుకున్నానండి. తర్వాత దేవుడి గది ఇలా పసుపు కుంకాలు పెట్టుకున్నాను. తర్వాత మనకి ఇంకో ద్వారం ఉంటుంది కదండి, అటువైపు ద్వారాన్ని కూడా అలా నేను ముగ్గులు పెట్టుకున్నాను. ఇంకా ఆ దేవుడి గదిలోని ఇలాగా అమ్మని అలంకరించుకుని సింపుల్గానే చేసుకున్నానండి. ఈ పువ్వులు ఎందుకు చూపిస్తున్నానా, మీకు ఒక విషయం చెప్తున్నానండి. ఈ పువ్వులు పూజకి సిద్ధంగా లేవండి, కొన్ని ఉన్నాయి. ఈ చామంతులు గులాబీలు లేవని చాలా బాధగా అనిపించి అమ్మకు అనుకున్నాను, తల్లి వస్తే బాగుండు తీసుకుంటానేసరికి అన్నకు నాకు ఎంతసేపు లేదండి, వీధిలో వచ్చి కేకలు వేసింది ఆమె. చక్కగా చాలా సంతృప్తి అనిపించింది, అమ్మ అనుగ్రహం ఉందని పరిగెత్తుకెళ్ళి కొనేసుకున్నానండి. చూసారా ఫ్రెండ్స్, అది మనం ఎంతో భక్తిగా మనస్ఫూర్తిగా అలాగా మనం చేసుకుందాము అని ఈ శ్రమ అయిపోయింది అనుకోకుండా చక్కగా చేసుకుంటే అన్నీ అలాగే అనుగ్రహించి అమ్మ సమకూరుస్తుందండి. ఇలా నేను మామిడాకులతో ఇలా అలంకరించుకున్నాను. ఇక్కడ ఒక్కొక్క చిన్న మిస్టేక్ ఏంటంటే కొబ్బరికాయ ఒక్కటే లేదండి, నాకు అందుబాటులో లేదు. కానీ సాయంత్రం దేవాలయంకి వెళ్తాం కదండి, మేము చెప్పాను కదా మంగళవారం శుక్రవారం లలితని పఠిస్తాము. అలా అప్పుడు అమ్మవారికి తప్పనిసరిగా కొబ్బరికాయ కొట్టి అమ్మకి నైవేద్యం సమర్పించుకుంటానండి. అక్కడ మాకు అన్ని రకాలుగా అందుబాటులో ఉంటాయండి మా దేవాలయం దగ్గర ముత్యాలమ్మ తల్లి. మేము నమ్ముకునే ఈ అమ్మ మాకందరికీ ఆశీర్వదించి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుందండి. ఇలా నేను మా ఇంటిలో ఇలా నేను అలంకరించుకున్నానండి. ఏం పెట్టుకోలేదండి, రాగి చెంబుతో నీళ్ళు పెట్టుకుని పసుపు కుంకుమ అక్షతలు వేసుకున్నాను. ఇలాగ మామిడాకులు పెట్టి నాకు తెలిసినట్టుగా నాకు అవకాశం ఉన్నట్టుగా నేను ఇలా చేసుకున్నానండి. నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. చిన్న అడ్డు వచ్చిందండి నాకు మొదటి వారం. కాకపోతే పాప కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా అన్ని రకాలుగా శుభ్రం చేసుకొని దీపారాధన కొంచెం లేట్ అయిందండి. అమ్మో ఎక్కడా తగ్గలేదండి, మంచిగా మనస్ఫూర్తిగా ఎంత లేట్ అయినా సరే చేసుకుందామని చేసుకున్నానండి పూజ. విఘ్నేశ్వరుని ముందు అలా ఇలా ముందు మనం పెట్టుకోవాలి కదండి పూజకు ముందు. ఆ స్వామికి నైవేద్యంగా బెల్లాన్ని పెట్టానండి. ఇక్కడగా పుష్పాలు నేను తక్కువగానే పెట్టుకున్నానండి, నాకు ఇలాగే కుదిరింది. కాకపోతే మనం పుష్పాల గురించి మీకు ఒక గొప్ప విషయం చెప్తున్నానండి, నేను తెలుసుకున్నాను. పుష్పాలు ఎప్పుడూను మనం ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళి కొయ్యాలనుకోండి, వాళ్ళ అనుమతి లేకుండా కొయ్యకూడదంట. అలాగే మనం పువ్వులని విడదీసి రెక్కలుగా చేసి కూడా మనం పూజించకూడదండి. చక్కగా పుష్పాలని మనకి ఎన్ని ఉంటే అన్ని మనకు అవకాశం ఉన్నంత వరకు అలా దీపారాధన చేసుకోవాలి. రెక్కలుగా కూడా విడదీయకూడదండి. ఇంతకుముందు కూడా నేను చెప్పానండి, ఇప్పుడు మళ్ళీ తెలియచేస్తున్నాను. అయితే ఇక్కడ నేను రాగి చెంబు పెట్టుకున్నాను కదండి. ఈ చెంబు ఇలా పెట్టాను, కలసము అనుకోవచ్చు, మన మనసులో అమ్మని తలుచుకుంటూ పెట్టుకున్నాను. కాకపోతే కలసం ఎలా పెట్టుకోవాలి, మనకు వరలక్ష్మి పూజ వస్తున్నది కదా, ఇప్పుడు మనకేంటంటే అందరము కలసం పెడుతున్నాం కదండి, అది అలాగ పెట్టకూడదు, తప్పు పద్ధతి అంటున్నారండి. ఇక్కడ మీకు ఏంటంటే కుండ చూపిస్తున్నాను కదా, ఈ మట్టి కుండలో కూడా అమ్మ ఉంటుందండి. నేను అమ్మ ఈ కుండతో మట్టి కుండతోనే నేను కలసం చేద్దామని వరలక్ష్మి పూజకు అనుకుంటున్నాను. అప్పటికి మరి ఏమవుతుందో చూడాలి, అమ్మ అనుగ్రహం ఎలా ఉంటుందో. అయితే కలసం గురించి మీకు ఒక విషయం తెలియజేస్తున్నానండి. వీలైన మట్టుగా మనం ఇక్కడ నుంచి అలాగా పెట్టుకుందాము. చాలా మంచిగా అనిపించిందండి. కలసము అంటే నోములు వ్రతాలు మనం చేసుకునేటప్పుడు పెట్టుకుంటాం కదండి, మన సాంప్రదాయం ఇలా పెట్టుకోవడం. కలసాన్ని ఎలా అమర్చాలి, ఆ తర్వాత మనం కలసం మీద కొబ్బరికాయ పెడతాం కదండి, ఆ కొబ్బరికాయని ఏం చేయాలి అనేది మీకు తెలియజేస్తున్నానండి. మీకు చెప్పే ముందు ఈరోజు పూజ ఇలాగ నేను చేసుకున్నానని ఎంత సంతోషంగా మీకు చూపిస్తున్నానండి. మొదటి శుక్రవారం పూజని చాలా ఆనందం అనిపించిందండి. ఎందుకో కానీ మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చాలా హ్యాపీ అనిపించింది, మంచిగా చేసుకున్నాను. కలసాన్ని ఇలా పెట్టుకుందామండి. ఒక చెంబులో నీరు పోస్తాం కదా, అందులో పంచపల్లవాల్ని ఉంచి ఆ పైన ఒక కొబ్బరికాయ పెడతాము. అప్పుడే దాన్ని పూజ చేసుకుంటాం, కలసాన్ని సిద్ధం చేసుకుంటాం. అయితే ఇందుకు మనం ఏంటంటే వాడచ్చు పాత్రలు అంటే వెండి కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ, కంచు కానీ, ఇంకా ఏవైనా వాడొచ్చండి. నిజానికి అత్యంత ముఖ్యమైనది నేను ఇప్పుడు చూపించాను కదండి, మట్టిది. మట్టి పాత్ర చాలా శ్రేష్టమండి, అమ్మకు కూడా చాలా ఇష్టము. స్టీల్ చెంబులో మాత్రం పనికిరాదండి, స్టీల్ చెంబులో ఎప్పుడు ఎవరు పెట్టొద్దు. ఇక పంచపల్లవాలు అంటే రావి, మేడి, మర్రి, మామిడి, జువ్వి అనేవి ఐదు రకాల చెట్ల ఆకులండి. వీటిలో అందుబాటులో ఏ ఉన్నా మనము మనం చేసుకున్న వ్రతంలో ఇవి కలసంలో పెట్టుకోవచ్చు. అయితే ముందుగా చెంబులోని ఆకులను వేసి మధ్యలో ఉన్న చిన్న ప్లేట్ని పెట్టుకోవాలండి. దాని మీద రవిక ముక్కను అమర్చి, అంటే బ్లౌజ్ పీసులు అంటాం కదండి, ఆ పైన కొత్త బియ్యాన్ని వేసుకుందాం. చివరగా కొబ్బరికాయని ఉంచాలి. ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలండి. కొబ్బరికాయని మనం చాలా వరకు పిలక ఉంటుంది కదండి, పిలకని ఆకాశం వైపు ఉంచుతారండి. అది చాలా పొరపాటు అంట. మనం చేసేది సాత్విక పూజ కాబట్టి కొబ్బరికాయను అడ్డంగా పడుకోబెట్టి పిలక మన వైపు ఉండేలా చూసుకోవాలటండి. ఇది నేను ఇలాగా తెలుసుకున్నానండి, అందుకే తెలియచేస్తున్నాను. పూజ పూర్తయ్యాక ఉద్వాసన మంత్రం చెప్పుకొని కలశాన్ని కొద్దిగా కదిలించేస్తే సరిపోతుందండి. ఆ తర్వాత కొబ్బరికాయను పగలగొట్టి ఆ ముక్కలను బెల్లంలో కలిపి ప్రసాదంగా మనం పంచిపెట్టుకోవాలి. లేదు అంటే మనం వంటలు వండుతాం కదా, వాటిలో కూడా దాన్ని ఉపయోగించుకోవచ్చండి. ఇలాగా కలసాన్ని మనం ఇలాగ పెట్టుకోవాలంట.
చాలా గొప్ప విషయమేనండి. ఇలాగ చెప్పారు పెద్దలు, నేను తెలుసుకున్నాను, అందుకే చెప్తున్నానండి. ఇలా అండి నేను పూజ చేసుకున్నాను, నైవేద్యాలు ఇలా పెట్టుకున్నాను. మామిడి పళ్ళు ఇంకా ఇంకా ఉంటున్నాయండి చక్కగాను, ఇలా అమ్మకి సమర్పించుకున్నాను. ఫ్రెండ్స్, ఇంకో విషయం మీకు తెలియచేస్తాను. ఏంటంటే పూజ అవుతున్నప్పుడు మధ్యలో లే లేచి మనం ఏదైనా పని చేయొచ్చా అంటే చెయ్యొచ్చండి. చేసిన ఒక దానికి పరిహారం ఉంది. అత్యవసరమైతే లెగుస్తాం కదండి. లేసేటప్పుడు మనం ఒక క్లుప్తంగా ఆ పనిని ముగించుకోవాలి, మాటలైనా ఏదైనా. తర్వాత విష్ణువే నమః అనుకుంటూ మనం మళ్ళీ పూజని ప్రారంభించుకోవాలండి. అంటే మన మనసు పూజ నుంచి ఎటువైపు వెళ్లకుండా ఉండడం కోసమే ఈ నియమం అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందండి, అందరికీ ఉపయోగపడుతుందని చేశాను. ఎలాగా తెలియని వారు తెలుసుకుంటారని. చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ మళ్ళీ కొత్త వీడియో కోసం. Okay friends, thank you so much.